హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to all in one Mahi Nippuleti YouTube channel. Friends, మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా మార్నింగ్ వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళిన దగ్గర నుంచి ఆఫ్టర్నూన్ లంచ్ వరకు నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఇంకా పిల్లలైతే మార్నింగ్ స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు వెళ్ళాకైతే వాళ్ళకి కొంచెం బ్రేక్ఫాస్ట్ బయట తెప్పించేసానండి. ఇంకా మాకైతే కొంచెం మైదా పిండి అయితే కలిపేసి అట్టు వేసుకుందామని అయితే కలుపుతున్నాను. మైదా పిండిలో కొంచెం పెరుగు, కొద్దిగా వంట సోడా, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకొని కలిపేసి అట్టు వేసుకుంటే చాలా బాగుంటుందండి. మా నాన్నగారికి కూడా చాలా ఇష్టం అనమాట ఈ అట్టు అంటే. ఇంకా నేనైతే ఇలా కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే అలా నానిస్తే బాగుంటుందండి తర్వాత వేసుకుంటే. ఇంక ఈ లోపు అయితే అమ్మ కూడా వస్తుంది కదా, అమ్మకి నాకు అయితే వేసుకుంటామండి. ఇంకా ఆయన కూడా బయట తినేసారనమాట టిఫిను. ఇంకా మా ఇద్దరికైతే ఇలా చేశాను. ఇంకా ఈ లోపు అయితే నేను కొంచెం మిరియాల పాలు అయితే పెట్టుకుంటున్నానండి. ఆల్రెడీ నేను మామూలుగా అయితే పొద్దుటే వేడి నీళ్ళు తాగేసేసి కొంచెం టీ తాగుతానమాట. తర్వాత అయితే వేడి నీళ్ళు తాగాను కానీ టీ తాగలేదండి, కొంచెం గొంతు బాగాలేదనమాట. ఇంకా అందుకని ఈరోజు అయితే టీ తాగలేదు. ఇంకాను కొంచెం పాలు అయితే వేసుకొని మిరియాల పాలు అయితే కాచుకొని తాగుదామని అయితే పెట్టానండి. ఇది బాగా ఐస్ కట్టేసేసి బాగా మీగడ కట్టేసినాయి అనమాట. బాగా చిక్కటి పాలండి ఇవి, గేదె పాలు. ఇంకా ఇందులో అయితే కొంచెం వాటర్ వేస్తానండి. కొంచెం వాటర్ వేసుకున్నాం అనుకో కొంచెం పలుచగా ఉంటాయి అన్నమాట. మరీ చిక్కగా తాగితే అది కూడా కఫం పట్టేస్తుంది కదండి. ఇందులో కొంచెం మిరియాల పౌడర్ అయితే వేసేస్తానండి. ఇంక ఇప్పుడైతే కొంచెం ఒక చిన్న గ్లాసులో అయితే వాటర్ యాడ్ చేస్తాను. ఇలా జలుబు చేసినప్పుడు అయితే పాలు, మిరియాల పాలు బాగా మరగపెట్టేసుకొని తాగితే బాగా రిలీఫ్ ఇస్తుందండి. మనకి ముక్కులు కూడా చాలా ఊపిరాడినట్టయితే ప్రశాంతంగా ఉంటుందన్నమాట. కంపల్సరీ కూడా ఎప్పుడైనా సరే నేను జలుబు చేస్తే మిరియాల పాలు తాగుతానండి. లేకపోతే కొంచెం వేడి పాలల్లోనూ పసుపు వేసుకొని అయితే తాగుతానన్నమాట. ఇంక ఈ పాలైతే మరుగుతున్నాయండి. మన వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ పాలైతే మరిగినాయి కదా, ఇంకా నేనైతే ఇవి కప్పులోకి వేసేసుకుంటానండి. మాకు నైట్ అంతా కూడా బాగా వర్షం పడిందనమాట. దగ్గర దగ్గర వారం రోజుల నుంచి అయితే వర్షం పడతానే ఉందండి. ఇంకా నైట్ కూడా పడింది, ఇప్పుడే కొంచెం తగ్గిందనమాట. ఇందాక దాకా కూడా చలి పడిందండి. చల్ల చల్లగా ఉండే వాతావరణం చాలా బాగుందనమాట. ఇంక ఈ పాలు వేడివేడిగా వేసుకొని నేను తాగుతాను. మా బన్నీ గడికైతే ఆల్రెడీ పాలు కాచేసి పెట్టానండి. వాడు చూస్తున్నాడు అనమాట. వాడు ఏం చేస్తున్నాడంటే నైట్ మేము తెచ్చిన పాలు, అంటే నైటే తీసుకొచ్చేస్తామండి మేము. ఆ నైట్ తెచ్చిన పాలు వాడికి వద్దంటండి, తాగట్లేదు పొద్దుటే.
అందుకే నేను ఏం చేస్తున్నానంటే పొద్దుటే మా సందులోనూ ఒక పాలాయన వస్తారనమాట. ఇంకా ఆయన దగ్గర అయితే మా బన్నీగాడి కోసమే సపరేట్గా వాడికి ఒక్క పది రూపాయలు మిల్క్ పోయమని అడిగానండి. అయితే డైలీ పోస్తానన్నారనమాట ఆయన. ఇంకా ఆయన దగ్గర అయితే పోయించుకొని ఆ పాలు అలా కాచేసి నీట్గా తొరకొచ్చేలాగా అయితే తిరగమూత పెట్టి అందులో కొంచెం వాటర్ వేసి పెడుతుంటే అప్పుడు తాగుతుందండి, లేకపోతే తాగట్లేదనమాట. ఇంకా ఆ పనే చేస్తున్నానండి. ఇంకా దానికంటే ఎక్కువేముంది, దానికి ఏదైతే ఇష్టమో అదే చేయాలి కదా. ఇంకా అందుకని దానికి సపరేట్గా అలా పాలు పెడుతున్నాను అనమాట. అవైతే కాచేసి పెట్టానండి, చూస్తుందనమాట. ఇంకా నేనైతే పాలు తాగుతున్నాను కదా చూస్తుంది. ఇప్పుడు వచ్చి తాగుదామని వచ్చింది, దగ్గరికి వచ్చి అయితే మళ్ళీ వెళ్ళిపోయిందనమాట. కానీ ఎలా అయినా సరే సాయంత్రం లోపల పాలు అయితే ఫినిష్ చేసేస్తుందండి, తాగేస్తుంది అనమాట. అదే నైట్ తెచ్చిన పాలు నేను పొద్దుటే వేడి చేసి పెడుతుంటే ఆ పాలు తాగట్లేదండి, అలా వదిలేస్తుంది. ఇంకా అవి తెల్లవారితే పాడపోయవలసి వస్తుంది అనమాట మేము, అందుకనే పెట్టట్లేదండి. ఇంకా ఇప్పుడైతే నేను పాలు తాగేసాను. ఇంకా అమ్మ అయితే వచ్చారనమాట. ఇంకా నేను అట్టు వేసేస్తున్నానండి. ఇంకా అట్టు వేసేసానంటే లంచ్ ప్రిపేర్ చేయాలన్నమాట. ఎందుకంటే బాబు వస్తాడండి ఇంటికి లంచ్కి. పాప అయితే బాక్స్ పట్టుకెళ్ళిపోయింది, కానీ ఇంకా బాబు అయితే ఇంటికి వస్తానన్నాడు. ఇంకా పాపకైతే మార్నింగే నేను కొంచెం వంకాయ ఒక టమాటా వేసేసి దగ్గరికి ఇగిరిలా వండేసి అయితే పెట్టేశానండి బాక్స్లోను. ఇంకా పాప అయితే పట్టుకెళ్ళిపోయిందనమాట. ఇంకా ఇప్పుడైతే ఏం చేద్దాం అనుకుంటే పప్పును టమాటా అయితే చేయమన్నారండి. ఇంకా పప్పు టమాటా చేసేసి అందులోకి బంగాళదుంప ఫ్రై అయితే చేస్తాను. ఇంకా టిఫిన్ అయితే వేసేసుకొని తినేసి ఇంకా అప్పుడైతే చేస్తానండి. ఈ అట్టు ఉంది కదా, ఈ అట్టులోకి అయితే ఆవకాయ పచ్చడి వేసుకుంటే చాలా బాగుంటుందండి. మాకైతే ఆవకాయ పచ్చడి పట్టాము మేము. అది వీడియో కూడా నేను పోస్ట్ చేయలేదండి. ఆవకాయ పచ్చడి పడతామని చెప్పి తీద్దాం అనుకున్నాను, కానీ ఇంకా షార్ట్లోనే అప్లోడ్ చేశాను అనమాట. అది వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. చూసారా, పెరుగును కొద్దిగా సోడా వేసాను కదా, ఎయిర్ బబుల్స్ చూడండి ఎలా వచ్చాయో. ఇలా వస్తే అట్టు చాలా బాగుంటుంది తినడానికి. ఇంకా నేనైతే ఈ అట్టు వేసేసుకుంటున్నానండి. అట్టు ఒక్కటి తిన్నా చాలండి, కడుపు నిండిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా అమ్మక అమ్మకైతే ఒకటే చాలు అంది అందనమాట. ఇంకా అందుకని అమ్మకు ఒకటి వేసి నేనైతే రెండు వేసుకున్నానండి. ఇంకా పప్పు టమాటాకైతే పప్పు పెట్టేసాను, ఆల్రెడీ ఉడుకుతుందండి. ఇలా ఉడకపెట్టుకొని చేసుకుంటే బాగుంటుందండి పప్పు, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. కుక్కర్లో చేసుకుంటాం కదా, నేను ఇంకా కుక్కర్ అయితే పప్పు కుక్కర్లో వేయకోకుండా ఇలానే చేస్తున్నానండి, బాగుంటుందన్నమాట. ఇంకా పప్పు ఉడుకుతుంది కదా, ఉడికేటప్పుడు అయితే ఇందులో ఒక పచ్చిమిర్చి, రెండు మూడు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, నాలుగు టమాటాలు అయితే వేసేస్తున్నానండి. ఇంకా వేసేసి ఇందులోకి కొద్దిగా కారం, కొద్దిగా పసుపు వేసేసి సిమ్లో పెట్టేస్తే బాగా మెత్తగా అయితే ఉడికిపోతుందండి. ఇంకా ఇది ఉడికే లోపు అయితే నేను ఆలు ఫ్రై అయితే చేసుకుంటానండి. ఆలు ఫ్రైకి ఆలు కట్ చేసేసి పెట్టేసుకున్నానండి ఇలానా. ఇంకా ఇందులోకైతే కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నానండి. కొంచెం ఆయిల్ వేసుకొని దానిలోకి చిటికెడు పసుపు అయితే వేసి చేస్తానండి. ఇంకా అందులో ఏమి వేయను అనమాట. లాస్ట్లోనూ దించే ముందు అయితే మనం కొద్దిగా కరివేపాకు, పచ్చి కరివేపాకు అండి, కరివేపాకు అందులోకి చిటికెడు ధనియాల పొడి, అందులోకి చిటికెడేమో చికెన్ మసాలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇంకేం వేయ అవసరం లేదనమాట. అంటే పోపులు అవి ఏం పెట్టనండి, ఏమీ పెట్టుకోకుండా చేస్తానన్నమాట, టేస్ట్ బాగుంటుంది. ఇంకా కంటిన్యూగా వీడియోస్ పెట్ట పెడదామని చెప్పి ఎంత ట్రై చేసినా సరే ఏదో ఒక పని ఉండి వీడియో ఎడిట్ చేయకపోవడము ఏదో ఒకటి అవుతుందండి. అసలు కుదరట్లేదనమాట ఒక చేతి మీద తీసుకోవడం. ఇంకా అమ్మ అయితే సాయం చేస్తున్నారండి. ఇంకా అంటే వీడియోస్ అంటే కొంచెం తీసుకోవడానికి ఇబ్బంది అవుతుందన్నమాట. అందుకని వీడియోస్ అప్లోడ్ చేయలేకపోతున్నానండి. నేను ఎప్పుడు అనుకుంటున్నాను కంటిన్యూగా చేసుకుందాము, మన ఛానల్ గ్రోత్ చేసుకుందామని, కానీ ఏంటోనండి అసలు వీడియోస్ అనేసరికి ఏదో ఒక పని ఇవాళ తీద్దామా రేపు తీద్దామా అన్నట్టు పెండింగ్ పడిపోతుందన్నమాట. కానీ కంపల్సరీ కూడా వీడియోస్ తీసి అప్లోడ్ చేయాలని అని అనుకుంటున్నానండి. కానీ ఏంటో అలా పెండింగ్ అయితే అయిపోతుందన్నమాట. ఇంకా ఈ ముక్కలు అయితే మగ్గిపోయాయి కదా, ఇందులోకి కొద్దిగా కారం, కొద్దిగా చికెన్ మసాలా, కొద్దిగా ధనియాల పౌడర్ అయితే వేసానండి. ఇంకా వేసేసి బాగా కలిపేస్తున్నాను అనమాట. ఇంక ఇదైతే రెడీ అయిపోయిందండి ఆల్మోస్ట్.
ఏదో ఒకటి చేశాను కదా.
కొంచెం సాల్ట్ కూడా వేసేసానండి. వేసేసి మూత పెట్టేస్తే బాగా మగ్గిపోయిందనమాట. ఇంక ఇందులో కరివేపాకు వేసాను కదా, ఇంక ఇదైతే అయిపోయిందండి, బాగా ఫ్రై అయిపోయింది. టేస్ట్ బాగుంటుందండి ఇలా కూడా చేసుకుంటే. ఒట్టిగా రైస్లో కలుపుకొని తినచ్చు, ఇంకా పప్పులో కూడా బాగుంటుంది అనమాట. పప్పు అనేసరికి నేను కొంచెం పల్చగానే చేస్తున్నానండి, ఎందుకంటే చిక్కగా పప్పు తిన్నామంటే పడట్లేదనమాట, తేడా చేసేస్తుందండి. ఇంకా పప్పు కూడా తాలింపు అయితే వేసేసాను. ఇంకా నా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా దీంట్లో కాంబినేషన్గా అయితే గుమ్మడికాయ వడియాలు అయితే వేపుతున్నానండి. ఈ వడియాలంటే మా వారికి చాలా ఇష్టం అనమాట. మా అమ్మగారు పట్టారు, ఇంకా ఇష్టం కదా అని చెప్పి అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా ఇవైతే వేపుతున్నాను. ఇంకా నా వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకేం వీడియోస్ కావాలో కామెంట్లో షేర్ చేయండి. మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడితోటి.